హల్లెలూయా! అందరికీ ప్రైజ్ the lord. అందరూ లేచి నిలబడినట్లయితే మనమందరం కలిసి దేవునిని ఆరాధించుకుందాం. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
రాఘవయ్య, నేను ఎందుకు స్టేజ్ వెనక పిలిచానంటే, చెప్పండి చెప్పండి అయ్యగారు చెప్పండి. చర్చ్లో బాత్రూమ్స్ అన్ని నీట్గా క్లీన్ చేసావు కదా, ఏ సమస్య రాకూడదు చూడు. అలాగే చైర్స్ కూడా కొంచెం నీట్గా క్లీన్ చేసావు కదా, ఎందుకంటే ఈ మధ్య జనాలు కొంచెం కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, సంఘ పెద్దగా నేను చూసుకోవాలి కదా, ఏ కంప్లైంట్స్ రాకూడదు చూడు, సరేనా? అయ్యగారు అయ్యగారు అన్ని పనులు చేస్తానండి, మీరు చెప్పిన పనులన్నీ చేస్తాను అయ్యగారు. బాత్రూమ్స్ క్లీన్ పెట్టాను, చైర్స్ వేసాను, వాటర్ కూడా పెట్టేశాను అయ్యగారు, ఏ సమస్య రాదులేండి అయ్యగారు. చాలా చాలా మంచి పని చేసావు రాఘవయ్య. ఇది చర్చి పని కదా, మనకిచ్చిన బాధ్యతని కరెక్ట్గా నిర్వర్తించాలి, లేకపోతే సమస్యలు వస్తాయి. ఎనీహావ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసినందుకు thank you Raghavayya. Okay అయ్యగారు, నాకు ఇంకొన్ని పనులున్నాయి, వెళ్తున్నాను.
షారోనక్క.
హా చెప్పమ్మా మరియా.
మీరెలాగైనా చాలా అదృష్టవంతులక్క. మీ పిల్లలిద్దరూ చాలా చక్కగా పాటలు పాడుతున్నారు. ఈరోజు చర్చిలో చాలా మంచిగా వర్షిప్ చేశారక్క. ఏదైతేనేమి మీ ఫ్యామిలీ అంతా కూడా చర్చిలో చాలా యాక్టివ్గా ఉంటున్నారక్క. చాలా సంతోషంగా ఉంది.
హా మాదేముందమ్మా, అంతా ఆ దేవుని కృప.
హా అవునవునక్క, ఆ దేవుని కృపే కదా మనందరికీ. ఇంట్లో కూడా పిల్లలు, అన్నయ్య అందరూ బాగా భక్తితో ఉండేలాగున్నారు కదక్కా.
అవునమ్మా మరియా, అంతే, అలాగే ఉంటారు.
ఏమ్మా మహిమ, ఇందాక ప్రేయర్ టీంతో ఉన్నప్పుడు మరియా షారోన్తో అన్న మాటలు విన్నావా? హా, విన్నాను విన్నాను ఆంటీ. అదే మంచిగానే ఏదో మాట్లాడుకుంటున్నారు. షారోనక్క ఫ్యామిలీ గురించి ఆమె ఎంతో అప్రిషియేట్ చేస్తూ మాట్లాడుతున్నట్టుంది కదా. అయ్యో, హా, ఏమైందంటీ అలా నవ్వుతున్నారు చెప్పండి. నీకొక తెలియని కొన్ని విషయాలు చెప్పాలి మహిమా. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా చర్చిలో అందరి ఎదుట భక్తిగా ఉన్నట్టు ఉంటున్నారు, కానీ వారి ఇంటిలో చూడాలి, అసలు సంగతి బయటపడుతుంది. వారి పిల్లలు వాళ్ళ అమ్మ మాట అస్సలు వినరు. వాళ్ళ హస్బెండ్ కూడా భార్యాభర్తల మధ్య సమాధానంగా ఉండరు, ఎప్పుడు కొట్లాటలే. ఇంకొకటేంటంటే బాధ కలిగించే విషయం, దేవునిలో ఉంటున్నట్టు భక్తి కలిగి ఉంటున్నారు, కానీ అంతా లోకపు పద్ధతులే ఉంటున్నాయి. పిల్లలేమో తల్లిదండ్రుల మాట వినకుండా అలా తయారైపోయారు. వారి కుటుంబంలో సమాధానం లేకుండా లోకపు పద్ధతులు, లోకాచారాలు ఎక్కువైపోయాయి. పిల్లలైతే వారి నోటికి అస్సలు పోలేం మనం. బూతులు, కొట్లాటలు వాళ్ళ ఇంట్లో పక్కన నాకు వినిపిస్తూ ఉంటే నేనెంతో ఆశ్చర్యపోతుంటాను అసలు. అయ్యో అవునా ఆంటీ, చాలా ఆశ్చర్యంగా ఉందే. ఉండేదేమో క్రీస్తులో, పద్ధతులేమో లోక పద్ధతులా. అయ్యో, ఇలా ఉండకూడదే. వారి కుటుంబం కొరకైతే ప్రార్థించాలి మనం.
ఏమండి, నైట్ ఎలా గొడవ పెట్టుకున్నారో మీకు అర్థమవుతుందా? డ్రింక్ చేసి వచ్చినట్టున్నారు, ఎలా మాట్లాడుతున్నారో ఏంటో అసలు మీకే అర్థమవట్లేదు. ఎంత గట్టిగా మాట్లాడారో తెలుసా?
నేనా షారోన్? నేను అలా చేసి ఉండనే, అలా మాట్లాడానా? ఏమో నాకు తెలీదు. ఫ్రెండ్స్ పార్టీ ఇస్తే ఫ్రెండ్స్తో పాటు కొంచెం తాగాను అంతే. దానికి రాత్రి ఇంత గొడవ చేశానా? అయ్యయ్యో.
ఎవరూ చూడలేదుగా? అమ్మో, చూస్తే మంచిగా ఉండదు. అసలే మనం సంఘంలో పెద్దలం.
ఎవరూ చూడలేదా అని అడగడం కాదండి, అసలు మీరు త్రాగి రావడమే చాలా పెద్ద తప్పు. పక్కనావిడ ఎప్పుడు మన ఇంటి మీదే ఉంటుంది ఆవిడ కన్ను. ఎవరితో ఎలాగ చెడుగా చెప్పేస్తుందో అని ప్రతినిత్యం భయం భయంతో జీవిస్తున్నా. అసలు ఏంటో మీరు, మనము సంఘ పెద్దలుగా ఉన్నాం. సంఘ పెద్దలుగా ఉండి ఇతరులు మనల్ని ఎలా గమనిస్తారో తెలుసా? మీరేమో డ్రింక్ చేసి వస్తున్నారు, మన అబ్బాయి ఏమో రోజుకో సినిమాకి వెళ్తున్నాడు. వాడి యొక్క క్యారెక్టర్ని ఎలాగ పాడు చేసుకుంటాడో అని భయం భయంగా ఉంటుంది. ఇద్దరు పిల్లలు కూడా భయం లేకుండా ఉంటున్నారు. ఇలాగా దేవునిలో మనము ఉంటూ లోకంతో మిళితమైపోతే ఎలాగ మన జీవితాలు చెప్పండి?
ఏం కాదులే, ఊరుకోవే. దేవుడు దేవుడే, లోకం లోకమే. ఎవరు చూస్తున్నారులే, ఎంతమంది లేరు మనలాగా. ఏం కాదులే.
మీరు అలా మాట్లాడడం ఏమాత్రం కరెక్ట్గా లేదండి. దేవునిలో ఒకవైపు లోకంలో ఒకవైపు జీవిస్తూ ఉంటే మన జీవితాలు అటు ఇటు కాకుండా అయిపోతాయి. ఇప్పటికే చర్చిలో అందరికీ కూడా మన కుటుంబం మీద చాలా మంచి అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయాన్ని మనము చెడుగా భావించేలా చేసేసుకుంటామా ఏంటి? బాప్తిస్మం తీసుకున్నాం, దేవునికి ఇష్టకరంగా జీవించాలా లేదా?
అబ్బా, నాకు తెలుసులేవే, చాలు చాలులే నువ్వు చెప్పింది. నా కోపం తెప్పి బాక.
ఇలాగే మీరు కోపడుతూ ఉండండి. మనిద్దరిని చూసి పిల్లలేం నేర్చుకుంటారు ఇంకా? వారు చర్చిలో వర్షిప్ చేస్తున్నారు, కానీ ఇంటికొచ్చినా బయటికి వెళ్ళినా వాళ్ళ ఇష్టానుసారంగా ఉంటున్నారు. సరే సరే, ఎంతకాలమో కానివ్వండి.
అరే, పాస్టర్ గారు ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడే ఫోన్ చేస్తున్నారేంటి? హలో,
ఏ నిస్సి, ఏం చేస్తున్నావు? క్లాస్ అక్కడ జరుగుతుంటే మొబైల్ చూసుకుంటూ ఉంటున్నావు, అంత అర్జెంటా? ఆహా, అలా ఏం లేదు కీర్తి, నా ఫ్రెండ్కి మెసేజ్ పెడుతున్నాను. అబ్బో, ఏ ఫ్రెండో? అబ్బో ఏంటి, నీకేనా బాయ్ ఫ్రెండ్స్ ఉండేది, నాకుండకూడదా ఏంటి? అదేంటి నిస్సి అలా మాట్లాడుతున్నావు? మాకంటే అలవాటు. నువ్వు చర్చిలో వర్షిప్ చేస్తావు, మంచిగా పాటలు పాడతావు. చాలా వరకు మీలా ఉండేవాళ్ళు అలా చేయరు కదా, జాగ్రత్తగానే ఉంటారే. నువ్వేంటి ఇలా?
పెద్దగా అరవకు. ఇప్పుడేమైంది? నన్నెవరు చూస్తున్నారు ఇక్కడ? నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను. బయటకు వచ్చినప్పుడు, ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను. ఇంకా చర్చికి వెళ్ళినప్పుడు అందరి ఎదుట భక్తిగా ఉన్నట్టు ఉండాలా లేదా? ఆ విధంగా ఉంటున్నాను నేను, నాకు నచ్చినట్టుగా. ఎవరు చూస్తున్నారులే. సరే సరేలే అమ్మా, నాకెందుకు?
పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్ అండి. Praise lord Sudheer. వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తా ఉన్నాను, అందుకే కాల్ చేసింది. చెప్పండి పాస్టర్ గారు, ఎలా ఉన్నారు? మరి చర్చిలో వర్క్స్ అన్నీ కూడా కరెక్ట్గానే జరుగుతున్నాయి కదా? ఏమైనా అర్జెంట్ విషయమా మాట్లాడేది? అయ్యో, అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి సుధీర్. ఎందుకో నీతో మాట్లాడాలనిపించింది, అందుకే నేను పిలిచాను. మనము దేవుని పని చేస్తున్నామంటే చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. మన క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ సుధీర్. మన కుటుంబాన్ని అనేకమైన కళ్ళు చూస్తూ ఉంటాయి. ఎందుకంటే మనము వెలుగులోకి తేబడ్డాం కాబట్టి, దేవుళ్ళో జీవిస్తున్నాం కాబట్టి లోకాన్ని విసర్జించే వారిగా మనము ఉండాలి సుధీర్. అవునవును పాస్టర్ గారు, ఇవన్నీ ఇప్పుడు నాకెందుకు చెప్తున్నారు? ఏం లేదు సుధీర్, కంగారు పడబాకు. ఎందుకో నీకు చెప్పాలనిపించింది, నీతో మాట్లాడాలనిపించింది, కొన్ని వాక్యాలు నీతో మాట్లాడదామని నేను ఇక్కడ పిలిచాను అంతే. అవునా పాస్టర్ గారు, ఈ రెస్టారెంట్లో కాకపోతే ఇంటికి రావచ్చు కదా? ఏమి లేదు సుధీర్, ఈ రెస్టారెంట్లో అయితే ఎవరు ఉండరు, ఒంటరిగా నీతో మాట్లాడొచ్చని నేను ఇక్కడికి పిలిచాను అంతే. సుధీర్, మనము లోకంలో జీవించటానికి మనం పిలువబడలేదు సుధీర్, దేవుళ్ళో జీవించటానికి పిలువబడ్డాం. ఎందుకు దేవుని దగ్గరికి రావాలి అంటే, దేవుని పని విషయంలో ముందుండాలి అంటే, దేవుణ్ణిలో ఎదుగుతూ ప్రార్థిస్తూ ఏ పని చేసినా కూడా అది మన జీవితంలో ఫలితాన్ని ఇస్తుంది. అవునవును పాస్టర్ గారు, కరెక్ట్గా చెప్పారు. అయితే మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనంలో రాయబడినటువంటి మాట, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయబడి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
ఈ వాక్యంలో మనము చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి తేబడ్డాం. ఎందుకోనో తెలుసా? ఆయన గుణాతిశయములను ప్రచురము చేయబడి నిమిత్తము. అంటే ఈ లోకంలో జీవిస్తూ వెలుగును చూపిస్తూ ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురము చేస్తూ ఈ లోకానికి ఒక మాదిరిగా దేవుని సొత్తైన ప్రజలుగా మనము ఉండటానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు సుధీర్. అయితే ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే, దేవుడు నమ్ముకున్నటువంటి ప్రజలు దేవుని పిలుపులో జీవిస్తున్నట్టే ఉండి లోకంతో స్నేహం చేస్తూ లోక ఆశలకు బానిసలై లోక అలవాట్లలో ఉంటూ మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి మేము మంచి భక్తి పరులమని వేషధారణ కలిగినటువంటి జీవితాలు జీవిస్తున్నారు సుధీర్. అయితే జాగ్రత్తగా విను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 1వ వచనంలో క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదని లేఖనాల్లో రాయబడి ఉంది. అంటే క్రీస్తులో జీవించిన వారు ఏ శిక్ష కూడా వాళ్ళ జీవితంలోకి రాదు. వాళ్ళు సంరక్షించబడతారు, ఆశ్రయించబడతారు, పోషించబడతారని లేఖనాలు చెప్తా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనంలో రాయబడినటువంటి మాట, యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట, యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పాను. నీకు ఒకటి తెలుసా సుధీర్, ఈ వాక్యంలో ఏమనుందంటే యేసుక్రీస్తుని వెంబడించేవారు లోకాన్ని వెలిగిస్తారు. వాళ్ళు చీకటిలో నడవకుండా వెలుగుతో అనేక మందిని వెలిగించేవారిగా ఉంటారని ఈ లేఖనాల్లో చెప్పబడతా ఉన్నాయి. మనము క్రీస్తులో జీవించిన వారమైతే లోకాన్ని వెలిగించాలి, లోకాన్ని విడిపించాలి. అంతేకాని మనము లోకంతో కలిసి స్నేహం చేసి మళ్ళీ దేవునితో కూడా స్నేహం చేస్తే అది దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియ, వ్యతిరేకమైన జీవితం అది. అవునవును పాస్టర్ గారు, నాకు ఇప్పుడే అర్థమవుతా ఉంది. నాతో దేవుడు మాట్లాడుతున్నాడు పాస్టర్ గారు. అవును సుధీర్, ఎందుకో మీకు చెప్పాలనిపించింది. మీ కుటుంబం అంతా కూడా, మీ బిడ్డలు, నువ్వు అందరూ కూడా దేవుని యొక్క పరిచర్యలో వాడబడుతున్నారు కదా, జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. దేవుని యొక్క సంరక్షణలో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే లోకపు కళ్ళు మీ మీద ఉంటాయి, సాతానపు కళ్ళు మీ మీద ఉంటాయి.
సాతాను ఎక్కడ మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేస్తాడో అని ముందుగానే దేవుడు ప్రేరణతో మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే మన క్యారెక్టర్ చాలా చాలా ఇంపార్టెంట్ సుధీర్. దేవుళ్ళో ఉంటూ లోకాన్ని విసర్జించినప్పుడే లోకాన్ని మనం జయిస్తాం. దేవుళ్ళో ఉంటూ లోకాన్ని ప్రేమిస్తే దేవుని యొక్క మేలులు ఆశీర్వాదాలు చూడలేం సుధీర్. దేవుని కృప మన మీద ఉంది కాబట్టి మనము దేవుళ్ళో జీవిస్తూ అనేక మందిని వెలిగించడానికే ఆయన మనల్ని పిలిచాడు. దేవుని కుటుంబముగా భయభక్తులు కలిగి ఉండాలి, దేవుడితో నడిచేవారిగా ఉండాలి. లోకంలో ఉంటూ ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్ని, సూపర్ న్యాచురల్ లైఫ్ స్టైల్ని చూపించాలంటే క్రీస్తులో జీవించి, క్రీస్తు జ్ఞానంలో ఎదుగుతూ, ప్రార్థనలో ఎదుగుతూ, కుటుంబంతా కూడా దేవుడితో నడిచి దేవుని యొక్క నీతిని, పరిశుద్ధతను చూపించే వారిగా గాన ఉంటే దేవుడు లోకంలో వారిని గొప్పవారిగా చేస్తాడు. లోక మలినము వాళ్ళు అంటకుండా, లోక ఉపద్రవాలు, సాతాను యొక్క బాణాలు వాళ్ళు తాకకుండా దేవుడు కాపాడుతూనే ఉంటాడు. అంతేకాకుండా దేవుళ్ళో జీవించే కొలది, దేవుళ్ళో ఎదిగే కొలది అన్ని విషయాల్లో మీరు మీ కుటుంబము ఆశీర్వదించబడి అభివృద్ధి చెందుద్ది సుధీర్. అవునవును పాస్టర్ గారు, చాలా మంచి మాటలు చెప్పారు. దేవుడు నాతో మా కుటుంబంతో మాట్లాడుతున్నాడు. అవును, నిజమే కదా. దేవుడు ఒక కుటుంబాన్ని పిలుచుకుంది ఆయనలో జీవిస్తూ, లోకాన్ని జయిస్తూ, లోకక్రియలు, లోక ఆశలు, శరీరాశ, నేత్రాశ, జీవడంబం దాన్ని కోరుకోకుండా దేవుని యొక్క ఆత్మతో నడిపించబడే వారిగా ఉండాలనే కదా మేము పిలువబడింది. పరిశుద్ధత కలిగి, నీతి కలిగి లోకంలో జీవిస్తూ దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయబడు నిమిత్తమే కదా మేము ఎన్నుకోబడింది. ఇవి తెలుసుకోకుండా ఇప్పుడు దాకా వ్యతిరేకంగా కొన్నిసార్లు జీవించాం. దేవుడు మమ్మల్ని క్షమిస్తాడని నమ్ముతున్నాను. ఓ, ఎందుకు క్షమించడు సుధీర్? క్షమిస్తాడు. మనము రిపెంట్ అవ్వాలి. మన మనసుని లోకంలో నుంచి ఆయన వైపు తిప్పుకొని ఆయన చెప్పినట్టు చేసేవారుగా ఉంటే చాలు. మళ్ళీ లోకం జోలికి పోకుండా లోకంలో వెలుగుతూ వెలిగించేవారిగా ఉండాలనే కదా దేవుడు కోరుకుంటుంది. అవునవును పాస్టర్ గారు, నేనును మా కుటుంబము యెహోవాను మాత్రమే సేవిస్తాం, యెహోషువ చెప్పినట్లు. నిజమే కదా. ఇంకా మమ్మల్ని దేవుడు ఆయనలో వాడుకుంటాడు.
చర్చిలో ఒకలాగా లోకంలో ఒకలాగా కాకుండా చర్చిలో ఎలా ఉన్నామో, దేవుడి నుంచి ఏం నేర్చుకున్నామో అలాగే లోకంలో ఉండాలని చాలా చక్కగా మాకు ఈరోజు చెప్పినందుకు వందనాలు పాస్టర్ గారు.